ఏపీఎస్ఆర్టీసీ విలీనం మరొకసారి తెరపైకొచ్చింది. గత ప్రభుత్వం పూర్తి స్థాయి విలీనం చేయలేదని రవాణా శాఖ మంత్రి ఆరోపించారు. ఉద్యోగులు సహా సంస్థను కూడా విలీనం చేయడం అనే వాదన ప్రాక్టికల్ గా సాధ్యమేనా? సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా సగం చేసి ఊరుకున్నారా? విలీన ప్రక్రియలో ఉన్న ఇబ్బందులేంటి?
పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏపీఎస్ఆర్టీసీ ఏర్పడే సమయానికి రెండు వందల కోట్ల విలువ కలిగిన ఆస్తులు ఉన్నాయి. అలాంటి ఏపీఎస్ఆర్టీసీ ఆస్తుల విలువ ఇప్పుడు రెవెన్యూ లెక్కల ప్రకారం ముప్పై వేల కోట్లకు పైగా ఉన్నట్లు అంచనా. వాటి మార్కెట్ విలువ డెబ్బై ఐదు వేల కోట్లని అంచనా కూడా ఉంది. ఇదిలా ఉంటే బస్సుల సగటు రవాణా ఆదాయం, వ్యయాలు కూడా రోజుకు వంద కోట్ల పైమాటే. అలాంటి సంస్థలో ఆరు వేల నాలుగు వందల కోట్ల అప్పు ఉండటం విలీన ప్రక్రియ పూర్తి స్థాయిలో జరగలేదనే ఆరోపణలను బలపరుస్తోంది. మరోపక్క ఉద్యోగులను డెప్యుటేషన్ మీద ఏపీపీటీడీలో చూపించడం చూస్తే అది కూడా పూర్తి విలీనం కాదనే చెప్పాలి. ఉద్యోగుల జీతభత్యాలు ప్రభుత్వం ఇవ్వడం అనే అంశంలో ఏపీఎస్ఆర్టీసీలో ఇచ్చే బెనిఫిట్స్ కొనసాగించకపోవడాన్ని ఉద్యోగ సంఘాలు ఎత్తి చూపిస్తున్నాయి.
విలీనం చేసినప్పుడు కూడా విలీనం చేసినప్పుడు కూడా గతంలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఉన్నటువంటి రాయితీలు అయితే సౌకర్యాలు కానీ, రాయితీలు కానీ, ఎలవెన్సెస్ కానీ, ఇన్సెంటివ్స్ కానీ యథావిధిగా కొనసాగించాలని ఒక సూచన అయితే చేశారు. దాన్ని మాత్రం తొంగలో దొక్కారు. కొన్ని చెల్లిస్తున్నారు, కొన్ని చెల్లించట్లేదు. దాంట్లో ప్రధానంగా మేము కోల్పోయినది ఇవాళ హెల్త్. హెల్త్ తీసుకొచ్చి మాకు ఒక రూపాయి ఖర్చు లేకుండానే ఎంప్లాయీ కానీ ఎంప్లాయీ కుటుంబ సభ్యులకు కానీ ఎంత ఖర్చు అయినా సరే అన్లిమిటెడ్గా క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరిగేది. వాళ్ళు ఈహెచ్ఎస్ తీసుకో ఈ పరిధిలో తీసుకొచ్చి అసలు హాస్పిటల్కి వెళ్తే ఎవరు పట్టించుకునే నాదులు లేదు. చాలా భయాందోళన పరిస్థితిలో ఉన్న పరిస్థితి.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా పూర్తిస్థాయి విలీనాన్ని కొన్ని ఉద్యోగ సంఘాలు సమర్థిస్తున్నాయి. ఏపీఎస్ఆర్టీసీ ఆస్తులు వేల కోట్ల విలువ కలిగి ఉంటాయి. అలాంటి ఆస్తులు కాపాడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో విలీనం చేయడం సమర్థనీయమని అంటున్నారు. అయితే దీంతో పాటుగా తమకు రావాల్సిన బెనిఫిట్స్లో ఎలాంటి మార్పు లేకుండా ఉంచాలని కోరుతున్నారు. మెడికల్ బెనిఫిట్స్ ఖచ్చితంగా మారకూడదని, ఉద్యోగులలో మెడికల్గా భరించే శక్తి లేని వారు ఎక్కువని అంటున్నారు.
ఇప్పుడు మంత్రి గారు ఏదైతే ఆర్టీసీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విలీనం కాలేదని చెప్తున్నారో అది ముమ్మాటికి నిజం. ఎందుకంటే ఒక్క ఉద్యోగులను మాత్రమే ప్రభుత్వం అడాప్ట్ చేసుకుంది, కార్పొరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆస్తులు ఏంటంటే పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో లేవు, కార్పొరేషన్లోనే ఉన్నాయి, సపరేట్ బోర్డు అలా. అట్లా కాకుండా ప్రభు ఆర్టీసీ ఆస్తులన్నీ ప్రొటెక్ట్ చేయాలంటే పూర్తిగా విలీనం జరగాలనేది ఇప్పుడు ప్రభుత్వం, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఆశయం. అది చేసే దిశగా మంత్రి గారు ఇప్పుడు పని మొదలెట్టారు.
అసంపూర్తిగా జరిగిన విలీనం వల్ల ఉద్యోగులకు కొన్ని బెనిఫిట్స్ ఉండకుండా పోయాయనేది మరో ఉద్యోగ సంఘం వాదన. ఆర్టీసీ ఆస్తుల్ని లీజులకిచ్చి వచ్చిన ఆదాయాన్ని ఏపీఎస్ఆర్టీసీలో చూపిస్తే లాభాలు వస్తాయని, అలా చేయకుండా ఉంటే ఆ సొమ్ము విషయంలో భద్రత ఉండే అవకాశం లేదని కూడా కొన్ని సంఘాలు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ఇంకొక పక్క కార్మికులకు రావాల్సిన బకాయిలు పెరిగిపోకుండా ఉండాలని కూడా అంటున్నారు. ఇంకొక పక్క రిక్రూట్మెంట్ విషయంలో కూడా ఆలోచించాలని కోరుతున్నారు.
ఫస్ట్ జబ్బు డయాగ్నోస్ చేయడానికే మరి వాళ్ళ పదివేలు పన్నెండు వేల రూపాయలు మరి డయాగ్నోస్టిక్ వెళ్తానికే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. స్కానింగ్లు తీపించుకోవాలన్నా మా డబ్బులతోనే తీపించుకోవటం, చాలా చిన్న కుటుంబాలు, చిన్న కార్మికులు అనమాట. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మాకు ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి ఫెసిలిటీసే ఆరోగ్యానికి కంపల్సరీగా ఇప్పించాలని కోరుకుంటున్నాం.
విలీనానికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు పూర్తిస్థాయి విలీనంపై రవాణా శాఖ సైతం సమగ్రంగా సమీక్ష జరిపి అమలు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం.